నీకు నేనున్నా Part 8. రచన అంగులూరి అంజనీదేవి గారు. అప్పటికే దామోదర్ రెడ్డి, మధురిమ ఆ హోటల్లో కూర్చొని మనోహర్ కోసం చూస్తున్నారు. మనోహర్ వెళ్ళి బాగున్నారా అంకుల్ అంటూ హుందాగా దామోదర్ రెడ్డిని పలకరించాడు. బాగున్నాను మనోహర్, కూర్చో అంటూ మనోహర్ వైపు రెస్పెక్ట్గా చూశాడు దామోదర్ రెడ్డి. మనోహర్ కూర్చున్నాడు. మధురిమ ఫోన్ చేస్తే వచ్చాను మనోహర్. మీ ఇద్దరి గురించి గతంలో ఏం జరిగిందో ఇప్పుడు ఏం జరుగుతుందో మధురిమ చెప్పింది. నువ్వు బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా? అవును అంకుల్, బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. కానీ పద్మకు విడాకులివ్వాలనుకోవడం కరెక్టేనా మనోహర్? దానివల్ల ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగినట్టు కాదా అన్నాడు. మధురిమకు న్యాయం జరగాలి అంటే పద్మకు విడాకులివ్వక తప్పదంకుల్. మధురిమ నేను కావాలనుకున్న మనిషి. తనకి దూరంగా ఉండాలంటే ఎంత కష్టమో ఈ సంవత్సరం రోజులు అనుభవించాను. అందుకే మధురిమను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు మనోహర్. దీనికి మధురిమ ఒప్పుకోవడం లేదు మనోహర్. ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోతానంటుంది అన్నాడు దామోదర్ రెడ్డి. మీరు నచ్చ చెప్పండి అంకుల్, ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటుంది అన్నాడు. ఒంటరిగా ఎందుకుంటుంది అన్నాడు దామోదర్ రెడ్డి. ఒంటరిగా కాక ఎవరున్నారంకుల్ తనకి అన్నాడు మనోహర్. పెళ్లి చేద్దాం మనోహర్ అన్నాడు దామోదర్ రెడ్డి. అది వినగానే అదిరిపడింది మధురిమ. మధురిమ అదిరిపడడం మనోహర్ చూశాడు. అలాగే అంకుల్, అబ్బాయిని మీరు చూస్తారా నన్ను చూడమంటారా అన్నాడు వెంటనే మనోహర్. ఈ మధ్యన దివ్య కోసం కొంతమంది అబ్బాయిలను చూశాను మనోహర్. వాళ్ళలో మధురిమకు మ్యాచ్ అయ్యే అబ్బాయిని సెలెక్ట్ చేద్దాం. నేను ఇంటికెళ్ళాక నీకు వాళ్ళ ఫొటోస్ని పంపుతాను. నువ్వు చూశాక మధురిమకు చూపించు అన్నాడు. అలాగే అంకుల్, ఇప్పుడు నా మనసు చాలా తేలికైపోయింది. ఇక ముందు నేను సుఖంగా ఉంటానా లేదా అన్నది పక్కన పెడితే మధురిమ సంతోషంగా ఉంటుందన్న నమ్మకమే నాకు రిలీఫ్గా ఇస్తోంది. ఇన్ని రోజులు మధురిమ ఎవరెవరినో పెళ్లి చేసుకోను ఎక్కడో బాగానే ఉంది అనుకున్నాను. కానీ మధురిమకు పెళ్లి కావడం అబద్ధమని తెలిసాక ఆలోచనలో పడ్డాను, ఆశపడ్డాను. ఇక నాకు మధురిమ మీద ఎలాంటి ఆశలు లేవు. మధురిమకు వెంటనే వేరే అబ్బాయితో పెళ్లి చేద్దాం అన్నాడు మధురిమను గమనిస్తూ. మధురిమ మనోహర్ వైపు కోపంగా చూసింది. నాకు పెళ్లి కాదు బాబాయ్ చెయ్యాల్సింది, ఈ ఆఫీస్ నుండి ట్రాన్స్ఫర్, అదేగా మనం అనుకున్నాం. మనం ఇక్కడికి వచ్చిన ఉద్దేశం కూడా అదే. కానీ మీరు దాన్ని పెళ్లిలోకి మార్చారు. ఇది నాకు నచ్చడం లేదు. నచ్చని పని నేనే కాదు, ఎవరూ చెయ్యరు. ఇంతెందుకు, మనోహర్ వాళ్ళ అమ్మగారికి నన్ను మనోహర్కి ఇచ్చి పెళ్లి చేయడం నచ్చకనే కదా అంత అబద్ధం ఆడి మనోహర్కి పద్మను చేసింది. ఇప్పుడు మాత్రం ఆవిడ ఒప్పుకుంటారా నన్ను మనోహర్ పెళ్లి చేసుకోవడం? నేను అంతే కదా, వేరే అబ్బాయిని ఎలా పెళ్లి చేసుకుంటాను? నాకంటూ కొన్ని అభిప్రాయాలు ఆలోచనలు ఉండవనుకుంటున్నారా? మీరిలాగే మాట్లాడితే నేను వెళ్ళిపోతాను బాబాయ్ అంటూ లేచి నిలబడింది మధురిమ. ఆవేశపడకు మధురిమ, కూర్చో, మాట్లాడదాంగా అన్నాడు దామోదర్ రెడ్డి. ఏముంది ఇంకా మాట్లాడడానికి? నా కోసం మీరు ఒక అబ్బాయిని, మనోహర్ ఒక అబ్బాయిని చూడడమేగా. ఎలా మాట్లాడుతున్నారు ఇలాగా? నేను ఆడపిల్లనే బాబాయ్, నాకుండాల్సిన ఎమోషన్స్ నాకున్నాయి, వాటిని హర్ట్ చేయొద్దు అంది. అంకుల్, ఇప్పుడు నేను మాట్లాడానా అడిగాడు మనోహర్. మాట్లాడు మనోహర్ అన్నాడు దామోదర్ రెడ్డి. మధురిమ ఇప్పుడో మాటన్నది, మీరు గమనించారా అన్నాడు. ఏమన్నది మనోహర్? హర్ట్ చేయొద్దని. అది కూడా నిజమేగా, నేను కూడా తొందరపడి మాట్లాడి మధురిమను బాధ పెట్టానేమో అనిపించింది అన్నాడు. అది ఓకే అంకుల్, ఇంకో మాట ఏమన్నదంటే మనోహర్ నన్నిప్పుడు పెళ్లి చేసుకోవటాన్ని వాళ్ళమ్మగారు ఒప్పుకుంటారా అని నేను అమ్మను ఒప్పిస్తాను అన్నాడు. మధురిమ ఏదో అలా అన్నది, కానీ మీ అమ్మగారు ఎలా ఒప్పుకుంటారు మనోహర్ అన్నాడు. ఒప్పిస్తే నన్ను పెళ్లి చేసుకుంటుందేమో అడగండి అంకుల్, మాట తప్పొద్దు అన్నాడు మనోహర్. నేను మాట తప్పను అది వెంటనే అంది వెంటనే మధురిమ. ఆమె దృష్టిలో అది సాధ్యం కాని పని, అందుకే అలా మాట్లాడింది. దామోదర్ రెడ్డికి ఏం మాట్లాడాలో తోచలేదు. నేను అమ్మతో మాట్లాడాక మీకు ఫోన్ చేస్తాను అంకుల్ అంటూ లేచాడు మనోహర్. అలాగే మనోహర్, మేము కాసేపు కూర్చుని వెళ్తాం అన్నాడు దామోదర్ రెడ్డి. మనోహర్ వెళ్ళాక నేనేమైనా తప్పుగా మాట్లాడానా బాబాయ్ అడిగింది మధురిమ. లేదమ్మా, గట్టి ఫిట్టింగే పెట్టావు మనోహర్కి. ఈ పెళ్ళికి వాళ్ళమ్మగారు ఒప్పుకోవడం అనేది జరగని పని, నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు అన్నాడు. ప్రశాంతంగా చూసింది మధురిమ. అదంతా పైకి మాత్రమే, మధురిమ లోపల ఎంత మెడబాగ్ని ఉన్నదో ఎవరికీ కనిపించదు. కొన్ని భావాలు పైకి కనిపిస్తే బాగుంటాయి, కొన్ని కనిపించకపోతే బాగుంటాయి. దామోదర్ రెడ్డి మధురిమ మాట్లాడుకుంటూ చాలాసేపు అక్కడే కూర్చున్నారు.
మనోహర్ ఫోన్లో మాట్లాడుతున్న మాటలు విని వణికిపోయింది తులసమ్మ. ఇదేం ఘోరం మనోహర్, నీకిలాంటి దుర్బుద్ధి ఎందుకు పుట్టింది? నువ్వెంత మంచివాడివి, ఇలా మారావే నాన్న. మధురిమతో నీ పెళ్లి చెయ్యాలా అంటూ ఏడ్చింది. అప్పుడే ఏడవకమ్మా, ఇప్పుడేం జరిగిందని? ఇంకా నేను మధురిమను పెళ్ళే చేసుకోలేదు అన్నాడు. పెళ్ళి ఎలా చేసుకుంటావు పద్మ ఉండగా అంది. మధురిమ ఉండగా పద్మను చేసుకోలేదా? అలాగే చేసుకుంటాను ఇది కూడా. అసలు నువ్వు మధురిమకు పెళ్ళయిందని అబద్ధం ఎందుకు చెప్పావు? ఎవరు చెప్పమన్నారు? ఇప్పుడు చూడు నా జీవితం ఏమైందో. మధురిమ కనిపించాక మనశ్శాంతి లేదు నాకు. నేనేం పాపం చేశానని నాకింత అన్యాయం చేశావు? నేను నీ కన్న కొడుకును కానా? నాకన్నా నీకు నీ మనవరాలే ఎక్కువైందా? నా మనసుతో నీకు పని లేదా అన్నాడు మనోహర్. మాట్లాడలేకపోతోంది తులసమ్మ. మధురిమ మనోహర్కి జీవితంలో మళ్ళీ కనిపిస్తుందనుకోలేదామె. లేకుంటే అప్పుడే మనోహర్ పెళ్ళి మధురిమతో జరిపించేది. పద్మదేముంది, కొద్ది రోజులు బాధపడ్డా తర్వాత ఎవరికో ఒకరికిచ్చి పెళ్లి చేసేవాళ్ళు. ఇప్పుడు చూడు ఏమైందో. ఇదంతా వసుంధర చేసిన పని. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకుంది మనసులో. ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావమ్మా? ఏది చేసినా నువ్వే చెయ్యాలి. ఇది నీ మీదనే పెడుతున్నా అన్నాడు మనోహర్. నా మీద పెడితే నేనేం చేయగలను మనోహర్? ఇది నా వల్ల అవుతుందా అంది తులసమ్మ. నీ వల్ల అవుతుందనేగా అమ్మా అప్పుడు నా ప్రేమ గురించి నీతో చెప్పాను. అంతా విని పద్మతో నా పెళ్లి చేశావు. అది నీ వల్ల ఎలా అయింది? నువ్వేమి కష్టపడకుండానే, ఎలాంటి రాజకీయాలు చేయకుండానే పద్మతో నా పెళ్లి చేశావా? ఇది కూడా అలాగే చెయ్యి. చెయ్యలేకపోతే జరిగింది మొత్తం నాన్నతోనో బావతోనో అక్కతోనో చెప్పు, వాళ్ళే చేస్తారు మధురిమతో నా పెళ్ళి అన్నాడు. మధురిమతో నీ పెళ్ళి వాళ్ళెలా చేస్తారు మనోహర్? ఇది వింటేనే వాళ్ళ గుండె ఆగిపోదు. ఇదేమైనా చిన్న విషయమా అంది. అయితే చెప్పకు అన్నాడు. అంటే మధురిమను నువ్వు వదులుకోనట్లేనా నాన్న అంటూ సంతోషపడింది. ఎందుకు వదులుకుంటానమ్మా? తనకి జీవితాంతం తోడుగా ఉండాల్సింది నేనే కదా. ఇది నువ్వు ఎందుకు ఆలోచించవు? నువ్వేదో డ్రామా ఆడినంత మాత్రాన మధురిమను నేనెందుకు వదులుకోవాలి అన్నాడు. తెలుసో తెలియకో నీకు నేను అన్యాయం చేసిన మాట నిజమే మనోహర్, ఇది నా తప్పే. కానీ మధురిమను పెళ్లి చేసుకొని పద్మకు ద్రోహం చేస్తావా అంది. ద్రోహమేముంది, పద్మకు నువ్వున్నావుగా, నీ దగ్గరుంటుంది, లేదంటే అక్క దగ్గరుంటుంది అన్నాడు. అంటే పద్మకు విడాకులిస్తావా అంది భయంగా. ఇమ్మనేగా నువ్వు చెప్పేది అన్నాడు. నేనెప్పుడు చెప్పాను మనోహర్ అంది. చెప్పకపోతే ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు. పద్మ ఉండగా మధురిమ నన్ను పెళ్లి చేసుకోదు, చేసుకోమని నువ్వొచ్చి చెబుతావా మధురిమకి అన్నాడు.
నేనెలా చెబుతాను మనోహర్ అంది. నువ్వే చెప్పాలి. నీ ఇష్టం లేకుండా, నువ్వు ఒప్పుకోకుండా మధురిమ నన్ను పెళ్లి చేసుకోదు, చేసుకోనని చెప్పింది. అందుకే నువ్వొచ్చి మధురిమతో మాట్లాడి నాతో పెళ్ళికి ఒప్పించు. లేకుంటే నువ్వు నన్ను శాశ్వతంగా చూడలేవు. నువ్వు సరే, నేను లేకుండా పద్మ ఉండగలదా? పద్మ జీవితం ఏమవుతుందో ఆలోచించు అన్నాడు. అలా అనకు మనోహర్, నువ్వు బాగుండాలి, పద్మ బాగుండాలి. నాకు కొంచెం టైం ఇవ్వు, నేనేదో ఒకటి ఆలోచిస్తాను అంది. అలాగే అంటూ ఫోన్ పెట్టేశాడు మనోహర్. మనోహర్ ఫోన్ పెట్టేశాక తులసమ్మ తన ప్రాణ స్నేహితురాలైన వసుంధర దగ్గరికి వెళ్ళింది. కూర్చో తులసి, ఇంత ఎండలో వచ్చావేం, కాస్త మజ్జిగ తాగు ఇస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళబోయింది. ఆగు వసు, నీతో మాట్లాడాలి, ఇప్పుడు మజ్జిగేమి వద్దు, కూర్చో అంది. ఏంటలా ఉన్నావు తులసి, ఏం జరిగింది అంటూ వచ్చి కూర్చుంది. మనోహర్ మాటలు వింటుంటే ఆ భయానికే నా ప్రాణం పోయేలా ఉంది వసు అంటూ మనోహర్ ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ చెప్పింది తులసమ్మ. అంతా విని నిర్ఘాంతపోయింది వసుంధర. మధురిమ జీవితంలో మళ్ళీ మనోహర్కి కనిపిస్తుందనుకోలేదు. లేకుంటే అప్పుడే మనోహర్ పెళ్ళి మధురిమతో జరిపించేదాన్ని. పద్మదేముంది, కొద్ది రోజులు బాధపడ్డా తర్వాత ఎవరో ఒకరికిచ్చి పెళ్లి చేసేవాళ్ళు. ఇప్పుడు చూడు ఏమైందో, ఇదంతా అప్పుడు నువ్విచ్చిన సలహా వల్లనే వసుంధర అంది తులసమ్మ. అప్పుడు నా సలహా నీ మంచి కోరే ఇచ్చాను తులసి, కానీ ఇంత త్వరగా మధురిమ మనోహర్కి కనిపిస్తుందనుకోలేదు, కనిపించినా పెళ్లి కాకుండా ఉంటుందనుకోలేదు. అయినా మనోహర్ ఇంకా మరచిపోలేదా మధురిమని అంది వసుంధర. మరచిపోలేదు, ప్రాణం పెడుతున్నాడు మధురిమంటేనే అంది. సరేలే, ఇప్పుడేం చెయ్యాలనుకుంటున్నావు అడిగింది వసుంధర. ఏం చెయ్యాలో తెలిస్తే ఇంత దూరం నడుచుకుంటూ ఎండలో నీ దగ్గరికి ఎందుకు వస్తాను, ఇంట్లో తెలిస్తే ఊరుకుంటారా అంది. ఊరుకోరు, వాడొక అమ్మాయిని ప్రేమించాడని తెలిసి కూడా పద్మ గొంతు కోసావని నిన్నే అంటారు. వాళ్లకు నువ్వు సమాధానం చెప్పుకోలేవు. అప్పుడు మనోహర్ నిజంగానే నీ కంటికి కనిపించడు అంది. ఇప్పుడు నేనేం చెయ్యను వసు, మధురిమ దగ్గరికి వెళ్ళి మనోహర్ని పెళ్లి చేసుకోమని చెప్పాలా అంది.
చెప్పాలి, తప్పదు, అదొక్క మార్గమే కనిపిస్తుంది నాకు కూడా అంది. ఎలా చెప్పను వసు, ఏ ముఖం పెట్టుకొని వెళ్ళను? నేను చేసిన పనికి ఊరుకుంటుందా, ఏమంటుందో ఏమో అంది తులసమ్మ. అలా ఆలోచించే టైమా తులసి ఇది? ఇప్పుడు మనకు పద్మ ముఖ్యం. పద్మను తెచ్చి ఇంట్లో పెట్టుకోలేకనే కదా నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నావు అంది. అవును, లేకుంటే నేనెందుకు ఒప్పుకుంటాను? గుడ్డి కన్నా మేలు అన్నట్లుగా రాజీ పడుతున్నాను. కానీ మనోహర్ని ఇంకో అమ్మాయికి పంచడాన్ని ఊహించుకోలేకపోతున్నాను. అయినా తప్పదు, ఏం చేయను, తప్పు చేశాను, దాన్ని సవరించుకోవాలిగా అంది. అలా అని ఈ పెళ్లి వల్ల మధురిమ నీ కోడలైపోదు, నీ కుటుంబ సభ్యురాలు అంతకన్నా కాదు. నీ కోడలి స్థానం ఎప్పటికైనా పద్మదే. తను కేవలం మనోహర్కి రెండో భార్య మాత్రమే. అది మనసులో పెట్టుకొని మాట్లాడిరా. ఆ తరువాత నీతో కానీ నీ కుటుంబ సభ్యులతో కానీ తనకి ఎటువంటి సంబంధాలు ఉండవని ఖరాఖండిగా చెప్పు. మనోహర్ ఒక్కడితోనే తనకి ఏ సంబంధమైనా సరేనా అంది వసుంధర. సరే అంది తులసమ్మ. ఈ విషయం నీ ఇంట్లో కానీ నీ కూతురు ఇంట్లో కానీ పద్మకు కానీ తెలియనివ్వకు. ఇదంతా రహస్యంగానే ఉండనివ్వు. మనోహర్ కూడా అలాగే ఉంచుతాడు. లేకుంటే పద్మ ఊరుకుంటుందా? అంత అమాయకుడేం కాదులే మనోహర్. ఇప్పుడిక ఇద్దరిని ఎలా నడిపిస్తాడో మనం కూడా చూద్దాం, ముచ్చట పడుతున్నాడుగా అంది వసుంధర. ఏమో వసు, నేనిక ఇంటికి వెళ్తాను అంటూ లేచి ఇంటికెళ్ళింది తులసమ్మ. తులసమ్మ ఒంటరిగానే కర్నూలు వెళ్ళింది. ఆమెకు మనోహర్ బస్టాండ్ నుండే మధురిమ దగ్గరికి తీసుకెళ్లాడు. మధురిమ తులసమ్మ కూర్చుని మాట్లాడుకున్నారు. వాళ్ళు మాట్లాడుకున్నంతసేపు మనోహర్ అక్కడే ఉన్నాడు. చూడు మధురిమ, నేను చెబుతున్నది జాగ్రత్తగా విను. మీ ఇద్దరు పెళ్ళి చేసుకుంటారా పెళ్ళి కాకుండానే పెళ్ళైనట్లు కలిసి ఉంటారా అన్నది మీ ఇష్టం. పెళ్ళయ్యాక నీకు మాతో కానీ మా కుటుంబాలతో కానీ ఎలాంటి సంబంధం ఉండడానికి లేదు. అలాగే మా వల్ల కూడా నీకు ఎలాంటి ఇబ్బందులు రావు అంది తులసమ్మ. మధురిమ ఏం మాట్లాడినా ఆమె వినడం లేదు. నేను మాట్లాడిందే ఫిక్స్ అన్నట్లుగా మాట్లాడుతుంది. ఆమె పడుతున్న అవస్థను చూసి మధురిమ ఇక ఏం మాట్లాడలేదు. మధురిమను మనోహర్తో పెళ్లికి ఒప్పించడానికి చాలా కష్టపడింది తులసమ్మ. ఆఫీస్ పని మీద ఒక 4 రోజులు క్యాంప్కి వెళ్తున్నానని పద్మతో చెప్పాడు మనోహర్. మధురిమను తీసుకొని తమిళనాడు వెళ్ళాడు. అక్కడ వాళ్లకు నచ్చిన గుడిలో పూలదండలు మార్చుకున్నారు. ఈ రోజు నుండి కలిసి జీవిద్దాం అని అనుకున్నారు. కర్నూలులోని ఆఫీస్కి బాగా దూరంగా ఒక ఇల్లు అద్దెకు తీసుకొని అందులో మధురిమని ఉంచాడు మనోహర్. జీవితం అంటేనే అన్ని రకాల భావోద్వేగాల కలయిక. మధురిమ తన జీవితంలోకి రావడం మనోహర్కి కొత్త జీవితంలోకి అడుగుపెట్టినట్టయింది. ఎన్ని రోజులు పద్మకి భర్తగా రక్షణ కల్పించాడే కానీ మనిషిగా మనసు పంచలేదు. జీవితపరమైన వాంఛల్ని పద్మకు తీర్చాడే కానీ పద్మ నుండి అతను అందుకోలేదు. ఇప్పుడు రోజు ఆఫీసు నుండి ముందుగా మధురిమ దగ్గరికి వెళ్ళి ఆ తర్వాతనే పద్మ దగ్గరికి వెళ్తున్నాడు. ఇంత ఆలస్యంగా వస్తున్నారేం అని పద్మ అడిగినప్పుడు ఆఫీస్లో వర్క్ ఎక్కువై ఇంటికి రావడం లేట్ అవుతుంది అని పద్మతో చెబుతున్నాడు.
భర్త టైమింగ్కి అలవాటు పడిన పద్మ ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకో ఏమో తన జీవితంలోకి మధురిమ వచ్చిన విషయం పద్మతో చెప్పాలని చాలాసార్లు అనుకున్నాడు మనోహర్. కానీ తను చెప్పగానే విని సంబరపడడానికి పద్మ అలాంటి ఇలాంటి మనిషి కాదు. చీమ చిటుక్కుమన్నా అమ్మకి అమ్మమ్మకి చెప్పి ఆగడం చెయ్యందే వదలదు. ఇప్పుడిప్పుడే ప్రశాంతంగా ఉన్న పద్మను అనవసరంగా ఎందుకులే కదిలించడం అనుకున్నాడు. అదీ కాక తన తల్లి మధురిమ దగ్గర తీసుకున్న మాట గుర్తొచ్చింది. జన్మలో మధురిమ గురించి పద్మతో చెప్పకూడదన్నాడు. ఇంట్లో ఉన్నంతసేపు పద్మ పక్కనే ఉంటున్నాడు మనోహర్లో వచ్చిన ఈ మార్పు పద్మకు బాగుంది. ఆదివారం వస్తే సినిమాకి తీసుకెళ్తున్నాడు. పార్టీలకి ఫంక్షన్లకి పద్మతోనే వెళ్తున్నాడు. మధురిమ నెల తప్పింది. మనోహర్ ఆనందానికి అవధుల్లేవు. మధురిమకి పురుడు పోయడానికి పెద్దవాళ్ళు లేరు. రాజీ అనే అమ్మాయిని బేతంచెర్ల నుండి రప్పించి మధురిమకి తోడుగా ఇంట్లోనే ఉంచాడు. ఆఫీసు నుండి రాగానే మధురిమను చెకప్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్లాడు మనోహర్. చెకప్ అయ్యాక హాస్పిటల్ నుండి ఇంటికొస్తూ దారిలో పండ్లు మందులు కొనుక్కున్నారు. ఇంటి ముందు కారు ఆపుకొని లోపలికి వెళ్తున్న మధురిమను మనోహర్తో చూశాడు హరి. వాళ్ళిద్దరినీ అలా చూడగానే హరి మనసులో అల్లకల్లోలం మొదలైంది. పద్మను పెళ్లి చేసుకున్న మనోహర్కి మధురిమతో మళ్ళీ ఎలా దొరికిందో అర్థం కాలేదు హరికి. కడుపు మండిపోయింది. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. వెంటనే ఇంటికెళ్ళి తన చెల్లెలు సుజాతతో చెప్పాడు హరి. సుజాత మౌనంగా విని ఊరుకుంది. సుజాత అలా మౌనంగా ఉండడం హరికి నచ్చలేదు. ఏంటి మౌనంగా ఉంటావు, మాట్లాడవా అన్నాడు. ఏం మాట్లాడాలి? అప్పుడు ఇప్పుడు చూసిన వాళ్ళ గురించి దేనికన్నయ్యా నీకు? వాళ్ళు ప్రేమించుకున్నారని అప్పట్లో నువ్వే కదా అన్నావు, ఇప్పుడు పెళ్లి చేసుకున్నారేమో, మధ్యలో నీకెందుకు ఇంత రాదా అంది. పెండ్ల పేరంటమా, వాడక్కయ్య కూతురు పద్మతో వాడి పెళ్ళి ఎప్పుడో జరిగింది. ఇది వాడి కీప్. నా శపథం తీరాలంటే నాకు నీ సహాయం కావాలమ్మా అన్నాడు. నా సహాయమా? ఏమిటది అంది. నువ్వు వెంటనే పద్మతో పరిచయం పెంచుకొని ఈ విషయం మొత్తం ఆవిడతో చెప్పు. అప్పుడు ఆవిడ దానికి బుద్ధి చెప్పి వాతలు పెడుతుంది అన్నాడు కసిగా. నేను చచ్చినా ఆ పని చెయ్యను. అప్పట్లో నీ చెల్లిగా నీ మాట విని మధురిమ పరువు తీశాను, పెళ్ళి కాకుండా చేశాను. ఇప్పుడు కూడా ఇలాంటి వెధవ పనులు చేశానంటే నా భర్త నా ముఖం కూడా చూడడు అంటూ ఖచ్చితంగా చెప్పి అక్కడ ఉండకుండా వంటగదిలోకి వెళ్ళింది సుజాత.
అవునులే, ఎంతైనా అది నీ ఫ్రెండ్ కదూ అంటూ కోపంగా బయటికెళ్ళాడు హరి. హరి బయటికెళ్ళాక మనోహర్ ఇంట్లో లేని సమయం చూసి పద్మకి ఫోన్ చేశాడు. వార్తాపత్రికలో ఏదో సీరియల్ చదువుతూ మధ్యలో డిస్టర్బ్ చేసిన ఫోన్ కాల్ని విసుక్కుంటూ ఫోన్ దగ్గరికెళ్ళి రిసీవ్ అందుకుని హలో అంది.
మీరు మనోహర్ భార్యేనా అన్నాడు ఫోన్లో హరి. అవునండి చెప్పింది పద్మ. మరి మీ పేరు తెలుసుకోవచ్చా అంటూ ఆమె మనోహర్ భార్యనో కాదోనన్న డౌట్తో అడిగాడు హరి. నాన్సెన్స్, రాంగ్ నెంబర్ అంటూ ఫోన్ పెట్టేసింది పద్మ. మళ్ళీ ఫోన్ మోగింది. అలాగే మోగుతోంది. విసిగెత్తిపోయిన పద్మ కోపంగా ఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ ఎత్తింది. సారీ, మీ పేరు నాకు అవసరం లేదు. మిమ్మల్ని నా చెల్లిగా భావించి మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. చెప్పటమే కాదు, సాయంత్రం 6 గంటలు దాటాక నేను చెప్పిన ఇంటి దగ్గరికి మీరొస్తే నేను చెప్పబోయేది మీ కళ్ళతోనే మీరు చూడొచ్చు అన్నాడు త్వర త్వరగా హరి. 6 దాటాక బయటికెళితే తనని ఏదో చేయాలన్న ఆలోచనతో అలా అనుకుంటాడనుకుంది పద్మ. నేనేమీ చూడదలుచుకోలేదు, అదేమిటో చెప్పండి వింటాను అంది పద్మ. రాత్రి టైంలో తనని బయటకి రమ్మన్నాడని కోపంతో కాస్త గట్టిగానే అంది. మీ భర్త మంచివాడు కాదు, అతనికో కీప్ ఉంది. ఇప్పుడు మీరు అలర్ట్ అయ్యి దాన్ని ఈ ఊరి మీద నుండి తరిమెయ్యకపోతే ముందు ముందు మీరు చాలా నష్టపోతారు అన్నాడు హరి. చూడండి, మీరెవరో నాకు తెలీదు, నా భర్త ఎలాంటి వారో నాకు తెలుసు. మీ మీద కన్నా నా భర్త మీదనే నాకు నమ్మకం ఉంది. మీరంటున్నారే కీప్ అని, ఆ కీప్ గురించి అంతగా అవసరం లేదు. అయితే మీరే ఆలోచించుకోండి, మీకేదైనా కక్ష లాంటిది ఉంటే మీరే ఈ ఊరి నుండి తరిమెయ్యండి, లేదంటే ఈ లోకం నుండే తరిమెయ్యండి. నాకు మాత్రం అవసరం లేదు, మళ్ళీ ఫోన్ చేయొద్దు అంటూ ఫోన్ పెట్టేసింది పద్మ. పద్మ ఫోన్లో మాట్లాడి ఫోన్ పెట్టేశాక నిజంగానే మధురిమను ఈ లోకం నుండి తరిమేయాలన్న ఆలోచన వచ్చింది హరికి. సుజాత శంకర్ని తన అన్నయ్య పనిచేస్తున్న ఫ్యాక్టరీ యజమాని కారు డ్రైవర్లా ఎప్పుడూ చూడదు, ఇంట్లో మనిషిలానే చూస్తుంది. ఇంకా చెప్పాలంటే తన అన్నయ్య హరితో సమానంగా చూస్తుంది. అందుకే ఒకరోజు శంకరన్న, నన్ను మీ ఊరెప్పుడు తీసుకెళ్తావు, నాకు మీ ఊరిని వాళ్ళని చూపించవా అని అడిగింది. శంకర్, ఇంట్లో వాళ్ళు కూడా ఎస్ఐ గారి భార్య నిన్నంతా బాగా చూసుకుంటుంది కదా, ఆవిడ గారిని మన ఊరెప్పుడు తీసుకొనొస్తావు శంకర్, మా చేతి వంటలు ఎప్పుడు తినిపిస్తావు, ఆమెను చూడాలని ఉంది, త్వరగా తీసుకురా అంటూ శంకర్ని అడగడం గుర్తొచ్చింది శంకర్కి. శంకర్కి కూడా సుజాతను బనగానపల్లి తీసుకెళ్లి చూపించాలని ఎప్పటి నుండో ఉంది. తగిన సమయం చూసి రాజారాం దగ్గరికి వెళ్ళి వినయంగా నిలబడ్డాడు శంకర్. ఏమీ
అన్నట్లుగా చూశాడు రాజారాం. మీరు మా బనగానిపల్లెకు రండి సార్, మా వాళ్ళు చూడాలంటున్నారు. ఈరోజు మా సార్ ఢిల్లీ వెళ్ళారు. నేను అడగగానే ఈ రోజంతా కారును నాతోనే ఉంచుకోమన్నారు. కారు తీసుకొచ్చాను అన్నాడు వినయంగా. రాజారాంకి శంకర్ అంటే అభిమానం, నమ్మకం. నేను ఈరోజు స్పెషల్ డ్యూటీ మీద పులివెందుల వెళ్తున్నాను శంకర్. సుజాత, హరి వస్తారు. వాళ్లను మీ ఊరి తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకురా అంటూ సుజాతను బనగానపల్లి తీసుకెళ్లేందుకు వెంటనే పర్మిషన్ ఇచ్చాడు రాజారాం. తరువాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.